चरत विकवेचारिकम् बहुजनहिताय बहुजन सुखाय लोकानुकम्पाया हताय हिताय सुखाय सर्वजना मधुस्सा năm, thế thế ta đi cai đêm tâm tâm, a di kaya nam, majjhe kaya nam, tayo sanam kaya nam, satam samyajanam, kevala tayo

nirmala nigrahaniyati nishkamam nikusandam ini matame ee matame manavamanonicham ee matame go go విశ్వేత్రం జై జై భీమ్ జై భీమ్ జై మిత్రుల మంచి మధురమైన బాధలని ఉపన్యాసాలని విన్న తర్వాత నాకు అసలు ఇక్కడ ఈ నరి ఏందో లో అంత గందరగోళమే అది చూస్తే కీచు ఉంది ఇది చూస్తే నవభారతం ఉంది వెనకాల మహా చక్రవర్తులే ఉన్నాయి కదా గొప్ప మహనీయుడు అందులో మన బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచానికి ఒక వెలుగు బుద్ధుడు మరణించారు అంటే మళ్ళా బౌద్ధమతాన్ని నాశనం చేయొచ్చు అనుకున్న తరుణంలో మహా చక్రవర్తి అశోకుడు మీద ఆ జ్యోతిని వెలిగించి విశ్వానికి ప్రపంచం అంతా వ్యాపించాడు తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత కొన్ని వేల సంవత్సరాల తర్వాత బౌద్ధాన్ని పూర్తి చేశారు ఎంత వరకు పూజాడంటే నేను ఇక్కడ ఆ రామకృష్ణ గారు ఆయన నన్ను తీసుకొస్తే ఆ పైకి మీద ఆ భాగం అంతా బుద్ధుని యొక్క ఇదంతా స్వల్పమేనండి ఇదంతా స్వపమేనండి అంటే నాకు చాలా పైకి మీ వెళ్తున్నాను ఏంటి స్వల్పం మీదే నేను పైకి ఏంటి అనే ఒక చింతన నాకు కలిగింది అవును ఇది గుళ్ళు అంటే గురువారు అంటే గుళ్ళుగా మార్చేశారు అంటే జ్ఞానాన్ని బలిగా చేస్తే ఆ రోజున విశ్వవిద్యాలయాలుగా మారుస్తే బౌద్ధాన్ని దాన్ని గుడిగా మార్చేశారు అలా గుడి యొక్క సమోహమే ఈ గుడివార అయితే ఈ గుడివారికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్క ఆరు రోజులు ఇక్కడికి వచ్చి పడుకున్నారని మన సోదరుడు ఒక ఆయన చెప్తే నా ఊళ్ళు చాలా బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇక్కడ మా ఉన్నప్పుడు చాలా మందితో మాట్లాడారు ఆ టైములో మన వాళ్ళైతే దగ్గర కూడా అలా రాలేకపోయారు చాలా దూరంగా ఉన్నారని గోశీలు పెట్టుకుని కొంతమంది కమ్మ వాళ్ళు వచ్చారని మీరు ఇంట్లో జరిగారు కమ్మ పెద్ద కమ్మ వాళ్ళు ఆయన అడిగింది ఏంటంటే నాయన నువ్వు మహాజ్ఞాని అప జ్ఞానివి మేము కూడా సూదనమే మేము ఎలాగా మీ జ్ఞానాన్ని తెలుసుకోవాలంటే మీరు సూదరులో కొద్దిగా గోసి మీకు మీకుంద కాబట్టి మా ఊళ్ళైతే అది కూడా తప్పలేరు నా దగ్గర రాలేకపోతున్నారు వాళ్ళు అని చెప్పి మీరు బడులు పెట్టను ఆయన బడులు పెట్టడం అంటే ఆ రోజున అమ్మ తెలివిగా బడులు పెడితే ఈ రోజు దాకా జ్ఞానాన్ని మోసుకుంటూ అన్ని స్కూళ్ళు యూనివర్సిటీలు అన్ని అయితే మనం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ నెల రోజున ఉంచవలసిన బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఎక్కువైపోయో లేకపోతే ఏమైందో మన నీరు కానీ మాలపల్లికి తీసిపోయాం అంటే ఒక మహనీయుడిని మహాజ్ఞాని గుడి కట్టడం పోయి మనం ఏం చేశాము మాలపల్లికి తీసిపోయి తోటి మాలీ సోదరులు కూడా ఇంకో పెట్టుకోగా తయారు చేశాం అందులో విశాల దృక్పథం కలిగిన బాబాసాహెబ్ అంబేద్కర్ మరో బుద్ధుడు మాట బుద్ధుడే మరణించిన తర్వాత ఆయనే చెప్పాడు నేను మలా మళ్ళా పుడతాను అంటే అర్థమైందంటే ఆత్మీ కాదు ఆ ధర్మము వికసించిన వాళ్ళు ఆ చైతన్యాన్ని ఎవరైతే తీసుకుంటారో వారు మళ్ళా కొడతారు అన్నమాట మరి ఏం చదివాడు నేను వాషింగ్టన్ లో ఇండ్ల పెద్దది విగ్రహాన్ని ఓపెన్ చేయడానికి నన్ను తీసుకెళ్ళారు శ్రీ ఉన్నప్పుడు వాషింగ్టన్ లో హిందీ మాట్లాడేవాడు కావాలంటే అప్పుడు నన్ను ఒక తెలుగు భిక్షువుగా హిందీ మాట్లాడతాడు భారతదేశం వెళ్తున్నారు ఇతను పంపుతామంటే నేను వాషింగ్టన్ అక్కడ చాలా ఘనంగా కుదురు యొక్క అంబేద్కర్ యొక్క ని పెట్టారు అలాగే బౌద్ధ రామాన్ని నిర్మించారు చాలా ఘనంగా ఉంది మీరు అందరూ వెళ్ళొచ్చు మీ అందరూ కూడా వెళ్ళచ్చు ఈ క్రమంలో మనం బౌద్ధాన్ని మనం ఎలా తీసుకెళ్లాలి గుడికి హిందూ మతం మతంగా ఎలా లేదు మతం ఏ మతమైనా మతంగా అలా ఉండిపోలే మతం ఇప్పుడు తన రూపాన్ని మార్చుకుంటాం మనం మాత్రం మారుతున్నా మనం అలా కిందకి వెళ్ళిపోతున్నాం అన్నమాట అది వదిలేసి మన కులాలు మతాలని ప్రజెంట్ ప్రజెంట్స్ లో జీవించడాన్ని మనం అవలంబించుకోవాలి వర్తమానంలో వర్తమానము జీవిస్తున్నారంటే అది కుడి కార్యక్రమం భయం ఏర్పడుతుంది జరిగిపోయిన దానిలో ఫాస్టో ఏడితే దుఃఖం ఏర్పడుతుంది వర్తమానంలో పశువులకి జీవిస్తుంటే ఒక మనిషి వర్తమానంలో జీవించడం లేదు అలా వర్తమానంలో జీవించడమే అతి సింపుల్ మన బౌద్ధం అంటే మీరు మీరు నివసించడమే మీరుగా నివసించడమే బౌద్ధం ఇప్పుడు ఇక్కడ కూర్చోడం బుద్ధిస్టులే అయితే మీరు మీరే మతంలో ఉండవచ్చు కానీ మీరు ప్రతి మతంలో కూడా శీలం ఉంది ఆ ప్రతి మతంలో కూడా పంచశీలం ఉంది మనము అలా కించలేదు కానీ అది మతంగా రూపొందాలు తింటే ఏమవుతుంది అది అది రోషంగా మారుతుంది క్రోధంగా మారుతుంది దీన్ని వదిలి ధర్మ మా అందరం ప్రయత్నం చేయాలి ఆ విధంగా మీరెందరో జ్ఞానులు ఈ ఉపన్యాసాలను చూస్తే చాలా చక్కగా మాట్లాడారు ఈ నిజంగా అంబేద్కర్ చౌకని ఒక జ్ఞాన చౌకగా మార్చి గురువారాలో గుడి పట్టండి అందరి ఎన్నో బుద్ధుడు ఉన్నాడు కానీ మన మనసులో బుద్ధుడు ఎత్తుకున్నాడు అని ఆలోచించాలి మరి అమరావతి అమ్మగా అమరావతి పెట్టారు అమరావతి అంటే ఏంటి అది మన రాజ్యము అమరావతిలో నాకున్న వాట అని ఆలోచించింది హైదరాబాద్ లో మీరు విద్యుత్ కట్టగలరు కానీ అమరావతిలో కూడా ఇల్లు కట్టుకోండి ఇందాక మన సోదరులు మాట్లాడుతూ మనకంటూ ఒక కాన్స్టిట్యూషన్ ఉంటే బాగుంటది అంటే మరి రాత్రిలో ఏ గాసులు రావచ్చు హేతువాదాలు రావచ్చు కమిషన్ రావచ్చు ఏదైనా జ్ఞానవంతులు రావచ్చు వాళ్ళందరికీ కాన్స్టిట్యూషన్ ప్రకారంగాగా అంటే బుద్ధి కలిగిన వాళ్ళైనా అది కూడా మీరు చంద్రబాబు దగ్గరికి వెళ్ళి ఆ కోటం ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ అన్ని శాఖ ఏకమైన ఆటోమేటిక్ గా మనకి అమ్మేత గత ప్రభుత్వంలో అమెజికారు నిజంగా ఒళ్ళు పొదలించింది ఇంకా పెట్టాలి ఇంకా పెట్టాలి మన హృదయాల్లో పెట్టాలి అలాగే సోదరుడు మాట్లాడుతూ గణపతి ఉత్సవాలుగా అమేది ఉత్సవాలు చేస్తున్నారు అలా చేయకండి అలా నిమగిన చేయకండి మీరు ఏం చెయ్యాలండి ప్రతి నివాసం దగ్గర లైబ్రరీ పెట్టండి మన వాళ్ళు చల్లిలా తయారు చేయండి ముఖ్యంగా పల్లెల్లో మద్యాన్ని దూరం చేయండి మధ్యం లేకుండా చేయండి మధ్యాన్ని దూరం చేయండి మీ భార్యని మీరు దేవించండి ఇదే కదా చెప్పింది పంచసేవ్ చెప్పింది అదే కదా ఇవన్న వస్తువులు తీసుకోకండి అన్నారు ఆ ఇప్పుడు మనం ఏమో తక్కువ కాదు అందరికీ ఆర్థిక స్వామం ఉంది ఎవరి వస్తువులు తీసుకోకండి అది మీరు పాటిస్తున్నారు అలాగే ఇతర స్త్రీలను గౌరవించండి అది మీరు పాటిస్తున్నారు అలాగా మీరు మధ్యాన్ని ఈ అన్ని దూరపాణాలు వదిలేస్తే ఇప్పుడు చాలా మంది వదిలేసి అప్పుడు అంతా ప్రేమలే తాగుతున్నారు కానీ దళితులు ఆయన చూస్తున్నాను మరిగిపోయి కానీ ఆయన కూడా గౌరవించండి వాళ్ళ ఎస్సీ చాలా దారుణంగా ఉన్నారు కుటుంబ గుడి గుడి దగ్గర నుంచి సంపద బ్రాహ్మణక్షేత్ర లేదు అందుకే వాళ్ళకి ద్వారభావం తెచ్చుకోకండి అందరూ కలిసి ఒక నవ సమాజాన్ని నవ భారతని మనందరూ నిర్మిద్దాం జై దేవి జయ దేవి జయ